మిత్రమా, ఒక్కసారి, కేవలం ఒక్కసారి నీ కళ్ళు మూసుకుని నీ జీవితాన్ని ఊహించుకో. పొద్దున లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు నీ ప్రతి ఆలోచన దేని చుట్టూ తిరుగుతోంది? దేనికోసం నువ్వు రాజీ పడుతున్నావు? దేనికోసం నీ కోరికల్ని చంపుకుంటున్నావు? సమాధానం ఒక్కటే, డబ్బు. అవును, ఇది వినడానికి చేదుగా ఉన్నా ఇదే కఠినమైన నిజం. ఈ ప్రపంచంలో 99% సమస్యలకు మూలం డబ్బు లేకపోవడమే. కానీ విచిత్రమేంటంటే ప్రతి ఒక్కరూ ఆ డబ్బుని కోరుకుంటారు. కానీ ఆ డబ్బుని చూసి భయపడతారు. కోటి రూపాయలు సంపాదించడం నా వల్ల అవుతుందా? అది కొందరికే సాధ్యమేమో అని నీకు నువ్వే ఒక సరిహద్దు గీసుకుని ఆ గీత దాటడానికి భయపడుతూ బతుకుతున్నావు. కాని ఈరోజు నీ ఆలోచన మారాలి. డబ్బుని ఒక పెద్ద భూతంలా చూడటం మానేయ్. అది చాలా చిన్న విషయం. అవును, నువ్వు విన్నది నిజమే. కోటి రూపాయలనేది చాలా చిన్న మొత్తం అని ఎప్పుడైతే నువ్వు బలంగా నమ్ముతావో అప్పుడే అది నీ దగ్గరికి రావడానికి దారి వెతుక్కుంటుంది. నాకు వస్తుంది, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది, నేను సంపాదించగలను అనే ఆత్మవిశ్వాసం నీ నరాల్లో ఉండాలి. అసలు సమస్య ఎక్కడ వస్తుందో తెలుసా? మనకు అంతా ఇప్పుడే కావాలి, ఈ క్షణమే కావాలి. ఎవరో వచ్చి ఏదో స్కీమ్ చెప్తారు, ఇందులో పెట్టుబడి పెట్టు, నెలలో డబులవుతుంది అని ఆశపడి మోసపోతావు. గుర్తుపెట్టుకో మిత్రమా, డబ్బు అనేది ఒక ప్రాసెస్, అదొక ప్రయాణం. ఈరోజు మొక్క నాటితే రేపే పండ్లు రావు. దానికి నీళ్లు పొయ్యాలి, ఎరువు వేయాలి, కాపలా కాయాలి. అలాగే సంపద సృష్టించడానికి కూడా సమయం పడుతుంది. అది 5 ఏళ్లు కావచ్చు, 8 ఏళ్లు కావచ్చు. నేను నిలబడతాను, ఎన్ని కష్టాలు వచ్చినా ఆగుతాను అనే ఓపిక నీకు ఉంటేనే లక్ష్మీదేవి నీ తలుపు తడుతుంది. షార్ట్కట్స్ వెతకకు. అడ్డదారిలో వచ్చిన డబ్బు ఖచ్చితంగా నీతో పాటు ఉండదు సరికదా, అది వెళ్తూ వెళ్తూ నీ ప్రశాంతతని, నీ ఆరోగ్యాన్ని, నీ పరువును కూడా తీసుకెళ్ళిపోతుంది. కేవలం నీ కష్టం, నీ తెలివి, నీ చెమటతో వచ్చిన డబ్బు మాత్రమే నీకు తలవంచి సలాం చేస్తుంది. అది మాత్రమే నీ దగ్గర శాశ్వతంగా ఉంటుంది. మరొక చేదు నిజం చెప్పనా? నువ్వు ఎక్కడో మారుమూల గ్రామంలోనో ఇంట్లో నాలుగు గోడల మధ్యో కూర్చొని నాకు డబ్బు రావడం లేదు అంటే ఎలా వస్తుంది? చేపలు పట్టాలంటే చెరువు దగ్గరికో సముద్రం దగ్గరికో వెళ్ళాలి, కాని బకెట్లో నీళ్లు పోసి గాలం వేస్తే దొరకవు కదా. అలాగే డబ్బు ఎక్కడుందో, వ్యాపారం ఎక్కడ జరుగుతోందో, అవకాశాలు ఎక్కడ ఉన్నాయో నువ్వు అక్కడికి వెళ్ళాలి. ఆ ప్రవాహంలోకి నువ్వు దిగాలి. Proximity is power అంటారు. అంటే నువ్వు ఎంత డబ్బుకి దగ్గరగా ఉంటే అంత ఆకర్షిస్తావు. బంగారు అంగడి విధిలో ఉంటేనే కదా బంగారం విలువ తెలిసేది. అందుకే బయటకురా, జనాలు ఉన్న చోటికి వెళ్ళు, వ్యాపారం జరిగే చోట నిలబడు. నీకు తెలియకుండానే ఆ అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఇంకొక విషయం, చాలామంది డబ్బుని ద్వేషిస్తారు. డబ్బు మనుషులను పాడు చేస్తుంది, డబ్బున్నవాళ్లంతా చెడ్డవాళ్లు అని అపోహల్లో బతుకుతుంటారు. నువ్వు దేన్నైతే అసహ్యించుకుంటావో అది నీ దగ్గరికి ఎలా వస్తుంది? నువ్వు డబ్బుని ప్రేమించు, గౌరవించు, ఆహ్వానించు. డబ్బు నాకు అవసరం, అది నా జీవితాన్ని అందంగా మారుస్తుంది అని పాజిటివ్గా అనుకో. డబ్బున్న వాళ్లని చూసి కుళ్ళుకోవద్దు, వాళ్ల కష్టాన్ని చూసి నేర్చుకో. వాళ్ళు రోజుకి 18 గంటలు, 19 గంటలు ఎలా పనిచేయగలుగుతున్నారు?
సామాన్యుడు 8 గంటలు పనిచేసి అలసిపోతే, విజేత ఆ అలసటను దాటి ఇంకో 2 గంటలు అదనంగా పనిచేస్తాడు. ఆ అదనపు కష్టమే వాణ్ణి కోటీశ్వరుణ్ణి చేస్తుంది. నువ్వు ఆ అదనపు అడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నావా? నిద్రలేని రాత్రులు గడపడానికి సిద్ధంగా ఉన్నావా? అయితే విజయం నీదే. కాని గుర్తుపెట్టుకో, ఒక్కడివే పైకి వెళ్ళలేవు. నువ్వు ఎంత గొప్పవాడివైనా నీకొక సైన్యం కావాలి, నీకొక టీం కావాలి. నీకోసం ప్రాణమిచ్చే నలుగురు మనుషులను నువ్వు తయారు చేసుకోకపోతే నువ్వు ఎప్పటికీ ఒక స్థాయికి మించి ఎదగలేవు. బిలియనీర్లు ఎవరూ ఒంటరిగా గెలవలేదు. వాళ్ల వెనుక కనిపించని వేల మంది సైనికులుంటారు. నువ్వొక నాయకుడిగా మారు. నీ టీంని నీ కుటుంబంలా చూసుకో. అప్పుడు వాళ్లే నిన్ను భుజాల మీద మోసి శిఖరం మీద కూర్చోబెడతారు. ఈ ప్రయాణంలో నీకు ఎన్నో ఆటంకాలు వస్తాయి. ప్రేమ అని, ఆకర్షణ అని, చిన్న చిన్న గొడవలు అని నీ ఫోకస్ని పక్కదారి పట్టించడానికి 100 కారణాలు దొరుకుతాయి. ఒక డాక్టర్ అవ్వాల్సినవాడు ప్రేమలో పడి కెరీర్ నాశనం చేసుకున్నట్టు, ఒక వ్యాపారం పెట్టాల్సినవాడు చిల్లర గొడవల వల్ల జైలు పాలైనట్టు నువ్వు దారి తప్పకూడదు. నీ చూపు అర్జునుడి బాణంలా కేవలం నీ లక్ష్యం మీదే ఉండాలి. నీ జేబు నిండేదాకా, నీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగేదాకా ఈ ఆకర్షణలకు, ఈ డిస్ట్రాక్షన్స్కు దూరంగా ఉండు. టచ్ మీ నాట్లాగా ఉండు. లేదంటే నువ్వు కలలు కన్న జీవితం కలగానే మిగిలిపోతుంది. చివరిగా అత్యంత ముఖ్యమైన విషయం, బాధ్యత తీసుకోవడం నేర్చుకో. వ్యాపారంలో నష్టపోతేనో, ఎవరైనా మోసం చేస్తేనో వాణ్ణి వీణ్ణి నిందించడం ఆపేయ్. వాడు నన్ను మోసం చేశాడు అని ఏడవడం కాదు, నేను మోసపోయాను, నా జాగ్రత్తలో నేను లేను, ఇది నా తప్పు అని ఒప్పుకునే దమ్ము నీకుండాలి. ఎప్పుడైతే నువ్వు నీ ఓటమికి నువ్వే బాధ్యత వహిస్తావో అప్పుడే గెలిచే అర్హత నీకు వస్తుంది. నువ్వు ఓనర్షిప్ తీసుకోవాలి. నీ జీవితానికి నువ్వే బాస్. నీ విజయానికి నువ్వే కర్త, కర్మ, క్రియ. భగవంతుణ్ణి నమ్ము, కాని నీ కష్టాన్ని ఇంకా ఎక్కువ నమ్ము. కుబేరుడి ఆశీస్సులు కావాలంటే దానికి తగ్గ అర్హత నువ్వు సంపాదించుకోవాలి. సో లేచి నిలబడు. డబ్బుని ఒక ఎనర్జీలా చూడు. దాన్ని పవిత్రంగా భావించు. అది నీకు స్వేచ్ఛనిస్తుంది, నీ కుటుంబానికి భద్రతనిస్తుంది, పేదరికం అనే చీకటిని తరిమికొడుతుంది. నువ్వు గెలవడానికే పుట్టావు, సంపద సృష్టించడానికే పుట్టావు. ఈ విశ్వం నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. నువ్వు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉంటే I'm ready అని కామెంట్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. జై హింద్.